Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో జ్యోతిష్య శాస్త్ర చరిత్ర యొక్క రెండో భాగం Part 2 ఇక్కడ వివరిస్తున్నాను. ఈ Part 2లో మీకు ముఖ్యంగా జ్యోతిష్యం ఎలా పుట్టింది, విదేశాల్లో ఎలా దీని యొక్క అభివృద్ధి జరిగింది అనే విషయాలు ఈ వీడియోలో ఉంటాయి. తర్వాత వీడియోలో మూడో భాగంలో భారతదేశంలో జ్యోతిష్యం యొక్క అభివృద్ధి గురించి వివరిస్తాను. ఈ వీడియో అంతా కూడా విదేశాల్లో జ్యోతిష్యం ఎలా అభివృద్ధి చెంది అనే విషయాన్ని ఇక్కడ వివరించబోతున్నాను. జ్యోతిష్యం చరిత్ర సృష్టితోనే ప్రారంభమైంది. శాస్త్రాన్ని సృష్టికర్త స్వయంగా ప్రతిపాదించాడని మరియు బ్రహ్మ దానిని బంధించాడని గర్గ మహర్షి చెప్పాడు. సృష్టి సమయంలో అతనికి గర్గ నుండి ఇతర ఋషులు దాన్ని పొందారని మరియు అది అంతటా ఈ ఋషుల ద్వారా ఈ లోకమంతా భూలోకమంతా వ్యాపించిందని విషయాన్ని ఇక్కడ వివరించబడింది. ఈ జ్యోతిష్యము భూమితో సమానంగా ఉన్నట్లుగా మనకు శాస్త్రాలు స్పష్టం చేస్తున్నాయి. ఇంకా పాశ్చాత్య దేశాల విషయానికి వస్తే సేత్ క్రీస్తు పూర్వము 3769లో ప్రపంచంలోని మొట్టమొదటి జ్యోతిష్కుడు అని ఒక నిర్దిష్టంగా నమ్మకం ఉంది. ఈయన అరబిక్, ఈజిప్టియన్, యూదు మరియు పర్షియన్ రచయితలు తర్వాత రాసిన జ్యోతిష్ శాస్త్ర పుస్తకాల నుండి దీన్ని మనం గ్రహించవచ్చు. గ్రహాలు, వాటి కదలికలు మరియు వాటి మార్గాన్ని అధ్యయనం చేసిన మొట్టమొదటి వ్యక్తి సేత్ అని విదేశీయులు నమ్ముతారు, పాశ్చాత్యులంతా అన్నమాట. అతను రాశి చక్రాన్ని 12 సమాన భాగాలుగా విభజించాడట. ఎందుకంటే సూర్యుడు స్వర్గంలో ఒక నిర్దిష్ట మార్గంలో ఏడాది తర్వాత అనుసరిస్తాడని అతను కనుగొన్నాడు. మరియు సూర్యుడిని యొక్క ఈ వృత్తాకార మార్గం 12 పౌర్ణమి చంద్రుల ద్వారా ఖాళీగా ఉందని కూడా ఆయన గమనించాడు. పౌర్ణమి నెలకు ఒకసారి వస్తుంది కదా, అందువల్ల సూర్యుని మార్గం మజారోత్ అని పిలువబడే 12 సమాన భాగాలుగా విభజించబడింది. ఈ పదాన్ని మనం చిహ్నాలు, రేసిస్ లేదా సౌర భవనాలుగా పిలుస్తాం కదా. అంటే భచక్రంలోని 12 రాశులను ఒక్కొక్క చక్రాన్ని ఒక రాశిగాను ఒక భావంగాను కూడా మనం పేర్కొంటాం, సౌర భావాలుగా పేర్కొంటాం అన్నమాట. సుమారు 2600 సంవత్సరాల క్రితం కల్దియాలోని పూజారులు మరియు గొర్రెల కాపర్లు ఈ జ్యోతిష్య శాస్త్రాన్ని తీవ్రంగా తీవ్రంగా అధ్యయనం చేసి అభివృద్ధి చేశారు. వారి కాలాన్ని జ్యోతిష్య శాస్త్రం యొక్క స్వర్ణయుగం అని పిలుస్తారు. ఎందుకంటే వారు గ్రహాల కదలికలను మానవ జీవితంలోని అన్ని రకాల సంఘటనలకు అనుసంధానం చేశారు. అక్కాడియన్లు మరియు సుమేరియన్లు స్వర్గాన్ని మరియు స్వర్గపు శరీరాలను గమనించారని డాక్టర్ థామ్సన్ వివరించాడు. మరియు వారి పాఠ్యాంశాలను గమనించడానికి ప్రయత్నిస్తే బాబిలోనియన్లు మరియు ఈజిప్టియన్లు భూమిపై ఉన్న నిమేట్ మరియు నిర్జీవ వస్తువులపై కొంత ప్రభావం ఈ గ్రహాల ఉందని పరిశోధించారు. కాలాంతరంగా జ్యోతిష్యం ఈ విధంగా ప్రసిద్ధి చెంది మరియు జ్యోతిష ప్రభావం పూజారులు, యువరాజులు, రాజులపై గొప్ప ప్రభావాన్ని చూపించింది రాను రాను. ఈ విధంగా జ్యోతిషం అభివృద్ధిలోకి వచ్చింది. జ్యోతిష్యం చాల్దియా పురాతన కాలం నుండి దాని ఉనికిని కలిగి ఉందని కొందరు అభిప్రాయం. చాల్డియన్ అనే పేరుకు జ్యోతిష్యుడు అనే పేరు కూడా చెప్పేవారు పూర్వం. పైథాగరస్ చాల్డియన్లను భావనలను సమర్థించాడు కూడా. పైథాగరస్ పెద్ద గణిత శాస్త్రవేత్త కదా, అతను కూడా జ్యోతిష్యాన్ని సమర్థించాడు. వారు ఉన్నత గణితంలో ప్రయోగాలు చేసి మంచి ప్రావీణ్యతను చాటుకున్నారు. తర్వాత కాలంలో జ్యోతిష్యం గ్రీకుల చేతుల్లోకి వచ్చింది. వారు మతపరమైన విశ్వాసాలు ఎక్కువగా ఉన్నవారు కాబట్టి వారు నటల్ అస్ట్రాలజీ అంటే బేసిక్ అస్ట్రాలజీ సేన అంటాం ఇప్పుడు మనం, ఎక్కువగా దృష్టి పెట్టారు. అనగా వారు గ్రహాల స్థితిని ఆకాశంలో ఖగోళంలో లెక్కించడం ప్రారంభించారన్నమాట. తమను తాము ప్రశ్నించుకునే మనస్తత్వం కలిగి ఉండడం వల్ల ఎప్పుడు నేను ఎవరు, నేను ఎందుకు పుట్టాను, నేను దేనికోసం జీవిస్తున్నాను, జీవితంలో ఎన్ని అసమానతలు ఎందుకున్నాయి, నేను ఏం సాధించాలి, నా విధి ఏమిటి, నా జీవితం అదృష్టమా దురదృష్టమా, ముందు సాగబోయే జీవితం ఎలా ఉంటుంది అనే విషయాలను తమను తామే ప్రశ్నించుకుంటూ ఆ ప్రశ్నలను సంధించుకుంటూ వారికి వారే ప్రశ్నలన్నిటికీ స్థూలమైన సమాధానం వెతుక్కుంటూ వచ్చారు. ఈ స్థూల సమాధానం ఒక జ్యోతిష్యం మాత్రమే చెప్పగలదనే నిర్ణయానికి చివరికి వచ్చి జ్యోతిష్యంలో పరిశోధనలు ప్రారంభించారు. నైవేహ్ ఇరాక్లోని ఒక నగరం మరియు బాబిలోన్ మరి ఒక నగరం. ఈ రెండు నగరాల యొక్క ప్రారంభ జ్యోతిష్కుల రికార్డుల బ్రిటిష్ మ్యూజియంలో నిక్షిప్తపడ్డాయి. తర్వాత కాలంలో కనుగొనబడ్డాయి ఈ విషయం. వారు కనుగొన్న వాటిలో దాదాపు కొన్ని 5000 సంవత్సరం క్రితం నాటివని ఈ జ్యోతిష్య శాస్త్రం బాబిలోన్ నైహవ నగరంలో వారు అప్పటికే పరిశోధనల ద్వారా చేపట్టారని అర్థమవుతుంది. గ్రీకులు కూడా ఉత్సాహంగా ఉండడం చేత జ్యోతిష్యంలో పరిశోధనలు చేయడం ప్రారంభించారు. వారు ఆ దేశాల్లోని వ్యక్తుల జన్మించిన తేదీలు, జన్మకాల సమయాలను, పుట్టిన ప్రదేశాలను ఆధారంగా జాతకాలు వేసి వారి యొక్క వ్యక్తిగత జీవితంలో విశేషాలను గురించి వివరిస్తుండేవారు. అలాగే వారికి జీవితంలో జరిగే విశేషాలు, ధన సంపాదనలు, కుటుంబ పరిపాలన, ఇలాగా ఎన్నో వృత్తిపరమైన వ్యవహారాలు, అదృష్టాలు దురదృష్టాలను గురించి ఈ జాతకాల ద్వారా వివరిస్తూ ఉండేవారు. ఎన్నో విషయాలపై పరిశోధనలు చేసి జ్యోతిష్యపై వారు పట్టు సాధించారు. చివరికి వ్యక్తులకు ఆర్థిక, కుటుంబం, విధి, అదృష్టం మరియు భవిష్యత్తును గురించి ముందుగా తెలియజేయడం ప్రారంభించారు. సుమారు 2000 సంవత్సరముల క్రితం పాపిరస్లో రాసిన గ్రీకు హారోస్కోప్లలో ఒకటి బ్రిటిష్ మ్యూజియంలో లభించింది. అలెగ్జాండర్ the great కాలంలో ఈ జ్యోతిష్య కళను రూపొందించాడని కల్దీయులు ఎంతో గౌరవింపబడ్డారు. ఈజిప్టియన్లు కూడా జ్యోతిష్య శాస్త్రంలో సమానంగా ఆసక్తిని కలిగి పరిశోధనలు చేశారు. ఇది చాలా ప్రాముఖ్యాన్ని సంతరించుకుంది. ముఖ్యంగా సుమారు 2000 సంవత్సరాల క్రితం పాపిరస్లో రాసిన గ్రీకు హారోస్కోప్లలో ఒకటి బ్రిటిష్ మ్యూజియంలో లభించిందని చెప్పాను కదా. అలెగ్జాండర్ the great కాలంలో ఈ జ్యోతిష్య కళను ఎక్కువగా వృద్ధిలోకి వచ్చింది. జ్యోతిష్య కళను రూపొందించిన కల్దీయులను అలెగ్జాండర్ ఎంతగో గౌరవించాడు. ఈజిప్టియన్లు కూడా జ్యోతిష్య శాస్త్రంలో సమానంగా ఆసక్తి కలిగి పరిశోధనలు చేశారు కాబట్టి ఇది అంత ప్రాచుర్యాన్ని, ప్రాముఖ్యాన్ని సంతరించుకుంది. ముఖ్యమైన ఈ ఈజిప్టియన్లు చాలా ముఖ్యమైన పాత్ర పోషించారు. వారు దేశ భవిష్యత్తు యొక్క భవిష్యత్తు రూపొందించగలిగేవారు. స్మారక చిహ్నాలు, శాసనాలు మరియు ఆధునిక పరిశోధనల నుండి చూడవచ్చు ఈ విషయాలను. ఈ శాస్త్రం 5000 సంవత్సరాల బీసీ నాటిది. బాబిలస్ నాయకుడిగా ఉన్న జ్యోతిష్కులకు పారాహోస్ చాలా గౌరవం ఇచ్చారు. అతన్ని ఎల్లప్పుడూ సంప్రదించేవారు. మరియు బాబిలస్ కర్తవ్యం ఏమిటంటే అధికారాన్ని పొందే ప్రత్యర్థిగా మారగల మరియు చక్రవర్తికి ఇబ్బంది కలిగించే వారి జాతకాలను కనుగొనడం. బాబిలస్ అటువంటి స్థానికుల జాతకాలను గుర్తించి రాజుకు తెలియజేయడం, వారిని శిక్షించడం లేదా దేశ బహిష్కరణ చేయడం జరిగేది. ఫారోలు తమ జ్యోతిష్కులపై అత్యంత విశ్వాసం కలిగి ఉండేవారు. రాజుల కోరికల తెలుసుకోవడానికి తరచుగా వారిని సంప్రదించి జ్యోతిష్య సలహాలను తీసుకుంటూ ఉండేవారు. ఇక పర్షియాలో రాజులు ఈ శాస్త్రంపై తమకున్న నమ్మకంతో మంచి జ్ఞానం కలిగిన జ్యోతిష్కులను సంప్రదించి సలహాలు తీసుకుని సత్కరించేవారు. పర్షియన్ ఆస్థానంలో ఆల్ హకీం అంటే నేర్చుకుంది అని పిలువబడే గమాక్సి మాత్రమే ఒక జ్యోతిష్కుడు. అతను ప్రవక్తల పుట్టిన సమయాన్ని ఖచ్చితంగా అంచనా వేసేవాడు. సారాసెన్లు 711 ఏడీలో స్పెయిన్లో సైన్స్ను అనగా ఈ జ్యోతిష్యాన్ని వ్యాప్తి చేశారు. మరియు నార్త్ ఆఫ్రికన్లు మూర్స్ 1237లో సైన్స్ను ఈ జ్యోతిష్యాన్ని యూరప్లోనికి తీసుకువచ్చారు. డాక్టర్ బ్రీవెస్టర్ చైనాలో సుమారు 2752 BC king పోహీ కాలం నుండి వారు జ్యోతిష్యం అధ్యయనం కోసం మాత్రమే ఖగోళ శాస్త్రాన్ని అభివృద్ధి చేశారు. మరియు జ్యోతిష్య శాస్త్రంలో వారికి ఉన్న లోతైన జ్ఞానం ప్రకారం చక్రవర్తులు ఎంపిక చేయబడ్డారు. 2513 BC ఆ పద్ధతిలో చెనుయి రాజుగా ఎన్నుకోబడ్డాడు. అలెగ్జాండర్ the great ప్రపంచ యాత్రలు చేసేవాడు కదా. అలా చేయడానికి బయటకు వెళ్ళినప్పుడల్లా అతను తనతో పాటు ఖగోళ శాస్త్రవేత్త కాలిస్థెనస్ తనతో తీసుకుని వెళ్ళేవాడు. అతను అక్కడ అనుసరించిన కొన్ని హేతుబద్ధమైన పద్ధతులను అందించడం ద్వారా అతను తూర్పున విజ్ఞాన శాస్త్రాన్ని వ్యాప్తి చేశాడు. మరియు అతనికి భారతదేశ పర్యటన మరింత శాస్త్ర లోతులను అర్థం చేసుకోవడానికి, తెలుసుకోవడానికి మరియు తన దేశంలో దానిని మరింత అభివృద్ధి చేయడానికి దోహదపడింది. 1486లో జన్మించిన హెన్రీ కార్నీలియస్ అగ్రిప్పా ఫ్రాన్స్కు చెందిన ఫ్రాన్సిస్ 38 ఏళ్ల వయసులో జ్యోతిష్కుడు అయ్యారు. జాన్ డి క్వీన్ ఎలిజబెత్కు ఇష్టమైన జ్యోతిష్కుడు.
బులాకు చెందిన అబు మెజర్ బగ్దాద్లో ప్రాపంచిక జ్యోతిష శాస్త్ర ప్రొఫెసర్ అప్పటి కాలంలో. ఖలీఫ్ మొమ్మోన్ నార్మషీద్ అనేక పురాతన జ్యోతిష్క రచనలను అరబిక్లో అనువదింపజేశాడు. కాబట్టి ప్రతి దేశం ఈ శాస్త్ర జ్ఞానంతో ఘనత పొందాలి. సరైన అంచనా, సాంకేతికకు దోహదపడిన పరిశోధకుల అనుభవాలు మరియు అన్వేషణలు నేర్చుకోవడం మంచిది. ఈ సైన్సు అభివృద్ధికి అనగా ఈ జ్యోతిష్ శాస్త్ర అభివృద్ధికి కొంతమంది విదేశీయుల పేర్లను ఇక్కడ గుర్తు చేసుకోవడం చాలా ముఖ్యం. చేసుకుందాం. వారు ఈ జ్యోతిష్ శాస్త్రానికి చేసిన శ్రమకు ఫలితంగా వారిని గుర్తు చేసుకోవడం న్యాయపరం కూడా. వారు జ్యోతిష్ శాస్త్రంలో పండితులు మాత్రమే కాదు, ఖగోళ శాస్త్రాలు వేత్తలు, చరిత్రకారులు, తత్వవేత్తలు, వైద్యులు మరియు కవులుగా కూడా ప్రసిద్ధి చెందారు. వీరిలో ఖగోళ శాస్త్రవేత్తలు టోలమీ 67 ఏడీ వాడు, గెలీలియో, న్యూటన్, పైథాగరస్, కెప్లర్ 27-12-1571 వాడు, కోపర్నికస్, వీరంతా కూడా మంచి ఖగోళ శాస్త్రవేత్తలు. ఇక జ్యోతిష్కుల వరకు వస్తే Alan Leo Sepharial, doctor WJ Llewellyn Hayden, George Agrippa, Simonite Max Heindel, Carter Porter, Mauritius Morris, Sibley Emis, W Lilly, Culpeper, Boreham, Court, Robson, Newton వీరంతా కూడా జ్యోతిష్యంలో పరిశోధన చేసిన వారే. ఇక న్యూటన్ కూడా జ్యోతిష పరిశోధనలో భాగం తీసుకున్నాడు. ఇక చరిత్రకారులను పరిశీలిస్తే డయోడోరస్, కోలే, పాల్, మాగ్జిమస్, జోసెఫస్, ప్లూటార్క్, కాంటెన్, హెరోడోటస్ వీరంతా కూడా చరిత్రలో నిక్షిప్తం చేసిన వాళ్ళే. తత్వవేత్తలు Lilly, Macrobius, Aristotle, Bacon, Thales, Pliny, Anaxagoras, Ptolemy. ఇక వైద్యులు Hippocrates, Poster, John D Gilbert, Partridge, Agrippa Starkey. ఇక పోయిట్స్ కవులు Hippocrates, Poster, Galen, John D Gilbert, Partridge, Agrippa. ఇవి ఇప్పటి వరకు విదేశాల్లో జ్యోతిషం విషయాలపై వారు చేసిన పరిశోధనలు వివరించడం జరిగింది. ఇక నెక్స్ట్ ఎపిసోడ్లో మూడో భాగంలో భారతదేశంలో జ్యోతిష శాస్త్రం ఎలా అభివృద్ధి చెందింది అనే విషయాన్ని, ఎవరెవరు ఈ శాస్త్రాన్ని అభివృద్ధిలోకి తీసుకొచ్చారు, దీనిపై ఎలాంటి పరిశోధనలు జరిగాయి అనే విషయాన్ని ఇక్కడ నెక్స్ట్ మూడో ఎపిసోడ్లో వివరిస్తాను.
ఈ <coughs> వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మిత్రులతో, మరియు సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. Thank you. తర్వాత ఎపిసోడ్ కొరకు ఎదురు చూడండి. త్వరలోనే మీ ముందుకు వస్తాను. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.